కేవలం యాభై లక్షల రూపాయలతోనే గాంధీలు రెండు వేల కోట్ల రూపాయలను ఎలా సంపాదించారు? ఒక్కసారి రెండు వేల పదిని రివైండ్ చేసుకుందాం. నేషనల్ హెరాల్డ్ పత్రికను నడిపిస్తున్న ఏజేఎల్ సంస్థకు కాంగ్రెస్ కుటుంబం అప్పటికే తొంభై కోట్ల రూపాయల లోన్ ఇచ్చింది. ఐదు లక్షల రూపాయల క్యాపిటల్ తో న్యూ ఇండియా అనే సంస్థ అకస్మాత్తుగా సృష్టింపబడింది. ఈ సంస్థలో సోనియా గాంధీ, రాహుల్ గాంధీలకే డెబ్బై ఆరు శాతం వాటాలు ఉన్నాయి. కొన్నేళ్ల తర్వాత కాంగ్రెస్ పార్టీ ఏజేఎల్ సంస్థకు ఇచ్చిన తొంభై కోట్ల అప్పును కేవలం యాభై లక్షల రూపాయలకే న్యూ ఇండియా సంస్థకు కట్టుబెట్టింది. అవును, మీరు విన్నది నిజమే. గాంధీ కుటుంబానికి చెందిన యంగ్ ఇండియా సంస్థకు అప్పనంగా తొంభై కోట్లను కట్టుబెట్టాల్సి వచ్చింది. ఫలితంగా ఏజేఎల్ సంస్థ అప్పులను ఈక్విటీ షేర్లుగా కన్వర్ట్ చేసే అధికారం కోల్పోయింది. ఆ షేర్లతో యంగ్ ఇండియా సంస్థ ఏజేఎల్ లో తొంభై తొమ్మిది షేర్లను సొంతం చేసుకుంది. దీంతో ఏజేఎల్ న్యూస్ పేపర్ ని నడిపించే సంస్థగా కాకుండా రియల్ ఎస్టేట్ సంస్థగా మారింది. ఈ సంస్థకు ఢిల్లీ, లక్నో, ముంబై వ్యాప్తంగా రెండు వేల కోట్ల విలువైన ఆస్తులున్నాయి. ఇలా కేవలం యాభై లక్షలు రెండు వేల కోట్లుగా మారాయి. ఎలాంటి టెండర్లు లేకుండా, ఎలాంటి పారదర్శకత లేకుండా, కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ నుంచి ఎలాంటి ఓట్లు లేకుండా, ఎక్కడ కాంగ్రెస్ ప్రస్తావన లేకుండా, అసలు ఎక్కడా యంగ్ ఇండియా ఫండింగ్ పేపర్స్ లేకుండానే వేల కోట్లు కొట్టేశారు. ఇది పెట్టుబడి కాదు, గాంధీ కుటుంబానికి వారసత్వంగా వచ్చిన ఓ కల. ఎన్నో ఏళ్ల లెగసీ కలిగిన ఏజేఎల్ సంస్థను ప్రజాస్వామ్య విలువలు పాటిస్తున్నామని చెప్పుకుంటున్న ప్రైవేట్ వ్యక్తులు చాలా తెలివిగా దోచేశారు.